Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నా సాటర్డే మార్నింగ్ రొటీన్ అనమాట. ఇది నేను వీడియో వచ్చేసి సాటర్డే మార్నింగ్ నుంచి షూట్ చేశాను. బట్ కొన్ని కారణాల వల్ల మధ్యలోనే ఆపేసి మళ్ళీ కంటిన్యూ సండే చేశాను అనమాట. ఇంకా ఇదైతే మార్నింగ్ సాటర్డే లేవగానే కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఇవాళ నేను కొంచెం ఫ్రీగా ఉంటాను కాబట్టి బట్టలు అనేవి ఎక్కువ సాటర్డే ఉతకడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, వెళ్ళి పైన ఆరబెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోతాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇంకా దేవుడికి ఈరోజు పరమాన్నం అయితే ప్రసాదంగా పెడదామని అనుకున్నాను. అందుకే ఇంక ఇవాళ ప్రసాదంగా పరమాన్నం చేశాను అనమాట. ఇంకా పరమాన్నం అయిపోయింది. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని దేవుడి దగ్గర కూడా ప్రసాదం పెట్టేసుకున్నాను. అలాగే టిఫిన్కి మేము ఇంకా ఇదే పరమాన్నమే ఇంకా టిఫిన్ కింద తీసుకున్నాము. ఇంకా టిఫిన్స్ ఏం చేయలేదు. ఇంక ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. అక్కడికి సాటర్డే వ్లాగ్ అయితే అయిపోయింది. ఇంకా సండే మార్నింగ్ వచ్చేసి టిఫిన్స్ బయట నుంచి తెచ్చేసుకున్నాం. ఇంకా కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ చేద్దామని మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. మామూలుగా అయితే మేము చికెన్ లివర్ తీసుకురామని చెప్పాము, కానీ అది ఎక్కువ క్వాంటిటీలో కావాలి అంటే మనం ముందే ఆర్డర్ చేసుకోవాలని చెప్పారు. ఇంకా అదంతా మనకు అయ్యేది కాదని మా హస్బెండ్ ఇంకా నార్మల్ చికెన్ అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే కర్రీ కింద చేస్తున్నాను. ఇంకా నేను మీకు చెప్పాల్సింది ఏంటి అంటే యాక్చువల్గా నాకు చికెన్ కర్రీ చేయడం రాదు. అంటే కొంతమంది బాగా ప్రోలు ఏం చేస్తారంటే చికెన్ని ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా వెరైటీగా ట్రై చేస్తారు. నాకేమో చికెన్ కర్రీ చేయడం రాక ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. చేసింది ఏంటంటే మరీ వరస్ట్గా ఏం ఉండదు, కానీ తినేలాగే ఉంటుంది. బట్ నేను కంపేర్ టు బయట తిన్నప్పుడు, లేకపోతే మా మదర్ చేసినప్పుడు, లేకపోతే ఇంకా కొలీగ్స్ దగ్గర వాళ్ళ దగ్గర తిన్నప్పుడు ఆ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా వస్తుందని నాకు తెలియదు. ఆ కర్రీస్ అయితే నాకు నేను చేసిన దానికన్నా నాకు బయట వాళ్ళు చేసిన నచ్చుతాయి. సరే అని ఎన్ని వీడియోస్ చేసినా ఎన్ని చూసినా కానీ ఎందుకో చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది. మీకు కనుక నేను చేసిన చికెన్ కర్రీలో ఏదైనా మోడిఫికేషన్స్ కానీ లేకపోతే నేను మిస్టేక్స్ చేస్తుంటే దయచేసి చూసి నాకు కొంచెం కామెంట్ చేయండి. నేను నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, నాకైతే కర్రీస్ అంటే చికెన్ కర్రీస్ అవి పెద్దగా చేయడం రాదు. తినడం బయట తింటాం కాబట్టి ఆ టేస్ట్ అయితే నాకు తెలుస్తుంది, ఇది అలా కాదు అని అనిపిస్తుంది. బట్ ఎలా చేయాలని తెలీదు. నేను యూట్యూబ్ని కూడా యూస్ చేసుకుంటాను, చూస్తాను. ఎలా ట్రై చేసినా కూడా నాకు అంతగా పర్ఫెక్ట్గా అనిపించట్లేదు. నేను చేసిన చికెన్ కర్రీలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి చెప్పండి, నేను మోడిఫై చేసుకొని కొంచెం మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే నాకు వచ్చిన విధానంలో ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా చికెన్ కొంతసేపు అలాగా ఉంచేస్తే అందులో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది. చికెన్ కర్రీ అయిపోయే లోపు నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా నేను మొన్న 2 వీక్స్ బ్యాక్ పెట్టిన గోల్డ్ వీడియోకి చాలామంది చేసిన కామెంట్స్ ఏంటి అంటే లలిత జ్యువెలరీలో గోల్డ్ మంచిది కాదు కదా అని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ చేశారు. అంటే మొన్న పెట్టిన వీడియో కన్నా కూడా 2 years back మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, నాది గోల్డ్ హారం పార్ట్ 1 అని చెప్పేసి. ఆ ఛానల్లో కూడా ఆ వీడియోలో కూడా చాలామంది కామెంట్స్ చేశారు, ఇలాగ ఖజానాలోనైతే మంచిదంటే కదా, లలితాల్లో మంచి గోల్డ్ కాదు, డూప్లికేట్స్ వస్తాయని చెప్పేసి. నిజంగా అప్పుడు వచ్చినప్పుడు నేను పెద్ద పట్టించుకోలేదు. బట్ ఈ రీసెంట్ టైంలో నేను నిన్న కాక మొన్న పెట్టిన వీడియోలో కూడా నాకు ఇవే కామెంట్స్ రిపీటెడ్గా వస్తున్నాయి. అంటే నేనేమైనా తెలియక మోసపోతున్నానా, లేకపోతే వీళ్ళకి ఎవరైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా నాకు తెలియలేదు. అయితే మీ అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నేనైతే సిన్స్ ఒక 6 years నుంచి కూడా లలిత జ్యువెలరీలో 2 రింగ్స్ తీసుకున్నాను. తర్వాత నేను డైలీ వేర్ చైన్స్ 2 తీసుకున్నాను, ఒక్కొక్కటి తులంన్నర ఎంతో ఉంటుంది. ఆ తర్వాత నేను 3 కాసుల్లో ఒక మినీ హారం కూడా తీసుకున్నాను. దాని తర్వాత రీసెంట్గా మీ అందరికీ చూపించాను కదా, మా మదర్కి ఒక చిన్న నెక్లెస్ తీసుకున్నాను, అదొక తులంలో ఒక నెక్లెస్ కూడా తీసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. బట్ ఏంటంటే అవి నేను చేంజ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు 6 years 7 years నుంచి నేను ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాను కదా, నాకైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డైలీ వేర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. డైలీ వేర్ రింగ్స్ అంటే డైలీ యూస్ చేస్తాము. సారీ మర్చిపోయి, ఇంకా మా మదర్కి 2 pairs నేను డైలీ వేర్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. మా మదర్ ఇప్పటికి స్టిల్ యూస్ చేస్తున్నారు. సో ఇంకొకటి నేను ఏంటంటే ఒక మినీ నెక్లెస్ తీసుకున్నాను కదా, దాన్ని అయితే నేను ఖజానాలో ఎక్స్చేంజ్ చేసి నేను లాంగ్ హారం కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పోనీ నేను అందులో ఏమైనా డూప్లికేట్స్ ఉందా లేకపోతే అది మంచి గోల్డ్ కాదు అన్నప్పుడు నేను లలితలో తీసుకున్న ఐటమ్ని ఖజానాలో ఎక్స్చేంజ్ చేశాను కదా, నాకు అప్పుడు వాళ్ళు చెప్తారు కదా ఇది మంచి గోల్డ్ కాదు, దీనికి మేము ఇంత అమౌంట్ పర్చేస్ ఎంత రిటర్న్ ఇవ్వమని చెప్పేసి. అలా ఏం లేదు, నాకు ఫుల్ అమౌంట్ వచ్చింది. ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఉన్న రేట్కి నాకు ఎంతైతే ఉందో అంత నాకు వాల్యూ చేసి దాన్ని నేను తీసుకున్న దానిలో మైనస్ చేశారు. ఇంకా మంచిది కాదు అంటే ఏంటంటే నాకు అర్థం కాలేదు, మీరు అంటే ఏం అడుగుతున్నారో నాకు అర్థం కాలేదు. అవును డిజైన్స్ అయితే ట్రెండీగా ఉండవు, ఉంటాయి, అవన్నీ ఎక్కువ చెన్నై టైపు మోడల్స్ అక్కడ వేసుకునే వాళ్ళ మోడల్స్ టైప్ ఉంటాయి. మన ఖజానాలో ఇదేంటంటే మనం ఇటు సైడ్ ఇండియన్స్ వేసుకునేటట్టు ఉంటాయి అంతే తప్ప డిజైన్స్ ట్రెండీగా ఉండవు, అది నేను యాక్సెప్ట్ చేస్తాను. మనం ఎప్పుడు వెళ్ళినా కొన్ని సిమిలర్గా కనిపిస్తాయి, కొంచెం మనకి నచ్చు. అంతేగాని మరి గోల్డ్ బాగోపోవడం దీనికి అది మంచిది కాదంట అనేదానికి నాకైతే నేను తీసుకున్న నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి అయితే నాకైతే అంత పర్ఫెక్టే అనిపించింది. నేనేదో అది లేదు అది కరెక్ట్ అని నేనేం దాన్ని సపోర్ట్ చేయట్లేదు, ఏమో నాకేమైనా తెలియదేమో, ఇంకా మీకేమైనా కరెక్ట్గా రీజన్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు భయం వేస్తుంది, ఏంటి నేను ఇన్ని ఐటమ్స్ పర్చేస్ చేశాను, ఏంటి ఈ కామెంట్స్ రిపీటెడ్గా వస్తున్నాయి, నేనేమైనా మోసపోతున్నానా అని అనిపిస్తుంది. కానీ మనం తెలిసి తెలియకుండా ఎవరిని ఏం అనలేం కదా, సో అందుకని చెప్పేసి నేను కొన్ని చూసిన వీడియోస్ నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. మరి మీరు మిస్లీడ్ అవుతున్నారు లేకపోతే నేను మిస్లీడ్ అయ్యానో నాకు తెలియదు. దయచేసి మీకు పర్ఫెక్ట్గా నిజంగా ఇది మ్యాటర్, దీనిలో ఇది ఉంటుందని తెలిస్తే అప్పుడు కింద కామెంట్ చేయండి.
లేదు అంటే కనుక మనము తెలియకుండా ఒకరిని ఇది చేయడం కరెక్ట్ కాదు కదా అని అనిపిస్తుంది నాకు. ఇంకా ఆ విషయం అయితే అయిపోయింది. నాకు తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను, దీన్ని నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుని జాగ్రత్త పడడానికైతే ఛాన్స్ ఉంటుంది. అందరూ మిడిల్ క్లాసే కదా, ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుని మనం ఒక వస్తువు కొనుక్కుంటున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, దీనిలో లోటుపాట్లు కూడా తెలుసుకుని ఉండాలి. అండ్ ఇక్కడ నా చికెన్ కర్రీ అయితే అయిపోయింది. మీతో మాటల్లో పడి ఇంకా బగారా రైస్ అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ఇంట్లో ఉన్న రైస్తోనే చేసేసాను. సింపుల్గానే చేశాను, చెప్పాను కదా అంత ప్రోనేం కాదు. ఇంకా సరే నార్మల్ రైస్ ఏం చేస్తాంలే, క్లైమేట్ కూడా బాగుందని చెప్పేసి ఇంట్లో బాస్మతి రైస్ కూడా లేవు, ఇంక నార్మల్ మేము రైస్ వండుకునే రైస్తోనే ఇలాగ సింపుల్గా బగారా రైస్ అయితే చేస్తాను. ఏంటి మీరు ఉండేది ఇద్దరే కదా, ఎంత చేస్తారని అనుకుంటున్నారా? నేను ఇంట్లో ఏం చేసినా అది మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది, అంటే పక్కనే కాబట్టి నేను మా అమ్మకి వాళ్ళకి తీసుకెళ్తాను. మా హస్బెండ్ కూడా ఈ విషయంలో నాకు బాగా సపోర్టివ్ అనమాట. నేను ఏదైనా చేస్తే అవును ఇంటికి తీసుకెళ్దాం పదా అని చెప్పేసి అంటారు. అందుకే నేను ఎక్కువ వెరైటీస్ ఏమైనా చేస్తే సండే టైంలోనే చేస్తాను. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలిని. మా హస్బెండ్ సపోర్ట్, వాళ్ళ పేరెంట్స్ని ఎట్లా చూసుకుంటారో మా అమ్మ వాళ్ళని కూడా అంతే బాగా చూసుకుంటారు. చెప్పాను కదా, ఇంకెలాంటి విషయాల్లో దేవుడు కొంచెమైనా అదృష్టం నాకు ఇచ్చాడు, వేరే విషయాల్లో అదృష్టం లేకపోయినా. అండ్ ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము ఇంకా రైస్ ఏం తినాలనుకోలేదు, ఇంకా సింపుల్గా చాట్ అయితే చేసుకుందాం అనుకున్నాం. మా హస్బెండ్ చేస్తారు ఎక్కువ ఇలాంటి చాట్స్ అవి, కానీ వీడియో కోసం నేను కొంచెం హెల్ప్ చేశాను. ఇవన్నీ మా హస్బెండ్ ఆల్రెడీ బాయిల్ చేస్తారు, పల్లీలు కట్ చేస్తారనమాట. ఇంకా ఆనియన్స్, ఇంకా టొమాటో, ఇంకా కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏమీ లేవు, అందుకే సింపుల్గా ఈ రెండు ఐటమ్స్తో కొంచెం సాల్ట్, కారం వేసుకుని అయితే ఇలా తినేసాము. ఇంకా నైట్ డిన్నర్ ఇలా అయితే ఎండ్ చేసామన్నమాట. మీరు ఈ సండే ఏం స్పెషల్స్ చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. మేమైతే ఒక పూట బాగా హెవీగా తింటే ఇంకో పూట చాలా లైట్గా తింటాం. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe.